Please subscribe to our YouTube channel. Like and share this video.
అగ్నిలింగము, యమలింగము. ఆ యమలింగము యముడంటే తెలియని వాళ్ళు ఎవరు? మహానుభావుడు. యమహ అంటే నియమము, నియమహ యమహ నియమము గలవాడట ఆయన, అత్యంత నియమము. ఏమిటి? రెండు పాదాలు పెట్టుకుంటాడట. ఒకటి మహా కణిక నిప్పులలో ఒక పాదము, శ్రీచందనము చలువ చందనములో ఒక పాదము పెట్టుకుని ధర్మ పరిపాలన చేస్తాడట ఆయన. ఆయనకు ఎవడు బంధువని, వీడు ఐశ్వర్యవంతుడని, వీడు గొప్పవాడని, వీడు చక్రవర్తి అని, వీడికి చాలా భూములున్నాయని, వీడికి కోటాను కోట్ల ధన సంపద ఉందని ఏమీ నిమిత్తం లేదు ఆయనకి. ఆయన పని ఆయన, ఆయనే ఆయన, ఆయనే యముడు. ఆయన ఒకవైపు పాదము నిప్పులలోనూ ఒక పాదము శ్రీచందనములోనూ ఉంటుంది, రెండూ సమానమే, ఆయనకి ఎక్కడా భేదము లేదు. అటువంటి వాడు యముడు. ఆయన కర్కశము, ఆయన ఖడ్గమునకు తిరుగులేదు, ఆయన పాశమునకు తిరుగులేదు. అది దాని పని అది చేస్తూనే ఉంటే కాలహ అన్నారు ఆయన. కాలము, మనం అనుకునే కాలము కూడా అదే, ఆయన పేరే అది కాలహ. యముడు నల్లగా ఉంటాడు అన్నాడు. నల్లగా ఉండటం అనేది ఉపలక్షణము గాని ఆయన కాలస్వరూపి కాలము. ఆయన ఏమనుకుంటే అది చేస్తాడు. కానీ ఈయనను కూడా నియమించేవాడు ఒకడు ఉన్నాడు. కాల కాలహ మహాకాలహ అన్నాడు. ఆ అరుణాచలేశ్వరుడు ఉన్నాడే, ఆయన మాత్రం ఈయన తల మీద ఇలా మొట్టికాయ వేయగలవాడు ఆయన ఒక్కడే. నువ్వు ఆగు అంటే ఆగిపోవాలి ప్రభు అని, ఆ చేసుకో నీ పని అంటే చెయ్యాలి, ఆగు అంటే ఆగిపోవాలి. అందువల్ల శివుడి యొక్క మహిమ ఏమిటంటే యముడి మీద ఆధిపత్యం ఉన్న ఏకైకమైన దేవతామూర్తి శివుడు. కాలకాలుడు ఆయన, కాలునికే కాలుడు. నేను రాశాను భక్తేశ్వర వ్రతం అని ఒక వ్రతం ఉంది, మీకు ఆ వివరాలన్నీ కూడా తర్వాత ఇస్తారు. నేను నా విశ్వభారతం అనే మహాకావ్యంలో రాశాను కొన్ని వ్రతాలు విశేషాలు రాస్తూ అందులో ఇది రాశాను. భక్తేశ్వర వ్రతం. ఒక మహాభక్తురాలు ఉంటుంది, శివభక్తురాలు. ఆమె ఈ వ్రతం ఎప్పుడూ చేస్తూ ఉంటుంది. అయితే ఆమె భర్త అల్పాయుష్కుడైన వాడు భర్త వచ్చాడు. వాళ్ళు శోభనం మొదటి రాత్రి గడుపుతూ ఉన్నారు. ఒక ఆయన వచ్చి తలుపు తట్టాడు. కోయం కస్త్వం అని అడిగింది ఆమె. ఎవరు నువ్వు? అహం యమహ అన్నాడు. నేను యముణ్ణి వస్తున్నాను, నా పని నేను చేయవలసి ఉంది. ఎప్పుడైతే ఆయన ఆ మాట అన్నాడో ఆమె వెంటనే అనుష్ఠానంలో కూర్చుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, భక్తేశ్వర వ్రతం ఆ జపంలో కూర్చున్నది. కూర్చుంటే ఎంతసేపటికి తలుపులు తీయటం లేదు. యముడు రావడానికి తలుపులు అడ్డమా? సరే తట్టాడు పద్ధతిగా పోదామని. సరే వచ్చాడు లోపలికి. వచ్చి ఇతన్ని తీసుకుపోతున్నాను అని ఆయన తీసుకుపోతూ ఉన్నాడు. తీసుకుపోవడానికి సిద్ధమైతే ఆమె జపంలో కూర్చుంది కదా, భక్తేశ్వరుణ్ణి తలుస్తూ ఉన్నది. భక్తేశ్వరుడు ఒక్క క్షణంలో సర్పేశ్వరుడై ఒక పెద్ద మహాకాల సర్పం వచ్చింది అక్కడ. వచ్చి ఆ యముడు ఇలా పాశము జాపుతూ ఉంటే ఆ పాశము జాపేది ఎవరికి కనపడదు, శివుడికి కనపడుతుంది కదా. ఆయన ఏం చేశాడు, వెంటనే కాటు వేశాడు. ఆ మహాసర్పము సర్పాభరణుడు సర్పరూపమై యముడికి కాటు వేశాడు. కాటు వేస్తే యముడు పడిపోయాడు స్పృహ తప్పి. యముడి ప్రాణాలు ఉన్నాయా లేదా అన్నంత సందేహం వచ్చింది. రాగానే పక్కన చిత్రగుప్తుడు ఉన్నాడు. ప్రభు, ఏదో మా పని మేము చేసుకునేవాళ్ళు, మీ అనుగ్రహంతోనే కదా ఈ విధి మాకు అప్పచెప్పారు, ఈ పని చేస్తున్నాడు ఆయన, చాలా కర్మనిష్ఠుడు, కర్మిష్ఠి, అనుగ్రహించండి అని అనేక విధాల ప్రార్థన చేశాడు. చేస్తే సరే పో అన్నాడు. మళ్ళీ లేచాడు ఆయన. స్పృహ తప్పిన వాడు లేచి ఇలా అడుగులు వెనక్కు వెనక్కు వేసుకుంటూ, ప్రభు మీ ఆజ్ఞకు భంగము కలిగించినందుకు నన్ను క్షమించండి అని అడుగులు వెనక్కు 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 వేస్తూ ఆ మృత్యుదేవత వెనక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే యముడు అప్పుడు శివుడు మళ్ళీ సర్పాభరణుడుగా పూర్తి స్వరూపముతో భక్తేశ్వరుడుగా ప్రత్యక్షమయ్యాడు. తల్లి, నీ భర్తను నేను కాపాడాను, నీ భక్తికి మెచ్చాను, నేను నీకు పూర్ణ సౌభాగ్యమును ప్రసాదిస్తున్నాను, ముత్తైదువతనాన్ని నీకు ఇస్తున్నాను, నీకు పూర్ణ ఆయుష్యమును ఇస్తున్నాను, నీకు పూర్ణ సంపూర్ణమైన ముత్తైదువతనాన్ని నీకు ఇస్తున్నాను, అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అందువల్ల శివుడు అనుగ్రహిస్తే కానిది లేదు. యముణ్ణి నియమించగలవాడు. అందుకే ఆయన చంద్రశేఖర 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 పాహి మాం. ఆ స్తోత్రం ఎట్లొచ్చింది? మృకండు సూనోహో మృత్యుభీత మృకండు సూను, మృత్యువుకు భయపడినటువంటి మృకండు సూను మార్కండేయుడు ఆయన మొత్తం శివలింగాన్ని ఇలా పట్టుకున్నాడు. యముడు వచ్చాడు. ఆ సుప్రసిద్ధమైన కథ మనకు తెలుసు అది. ఆ ఘట్టము యముడు వెనక్కి వెళ్ళిపోయాడు. చంద్రశేఖర ఆశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తే యముడేం చేస్తాడయ్యా నన్ను? ఇంకా యముడేమి చేయడానికి వీలు లేదు, అక్కడ యముడికి ప్రవర్తన లేదు, నివృత్తి తప్ప. అందుకని ఆ యమలింగము ఏమిటి అంటే పరమేశ్వరుని యొక్క ఆధిపత్యము, తన శిరస్సు మీద పరమేశ్వరుని యొక్క శాసనం కనపడుతూ ఉంటుంది యముడికి. యముడు అనుగ్రహించాలంటే, యముడు మన వైపు తిరిగి చూడకుండా ఉండాలంటే శివ అనుగ్రహం ఉండాలి మనకు. అందుకని ఆ యమలింగమును దాటిపోవాలి మనం నెమ్మదిగా.
Please subscribe to our YouTube channel. Like and share this video.